నాటుకోడి కూర ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం చికెన్ తీసుకున్నాక శుభ్రం కడిగేసి గిన్నెలో వేసుకొని పసుపు ఉప్పు వేసి ఇలా ఉడకనిచ్చిన తర్వాత దాంట్లో ఉన్న చికెన్లో ఉన్న వాటర్ అంతా పోవాలి. పోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు అండ్ లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక బాండీ పెట్టుకొని దాంట్లో నూనె పోసుకొని ఆనియన్స్ వేగిన తర్వాత చికెన్ వేసుకోవాలి. వేసుకొని ఈ రెండింటిని ఇలా కలిపేసేయండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. మా నాన్న దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను, మా నాన్నే వండుతున్నారు. తర్వాత టమాటాలు వేయండి. ఒక నాలుగు టమాటాలు తీసుకొని వేసి రెండింటిని కలపండి. మొత్తం తిప్పిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ నాలుగు నాలుగు స్పూన్లు వేయండి. మీకు ఎంత సరిపోతే మీరు చికెన్ తీసుకున్న క్వాంటిటీలో తీసుకొని వేసుకోవాలి. అండ్ కామెంట్ చేయండి మీ కూర ఎలా వచ్చిందో. ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్లు వేయండి. చికెన్ మసాలా ప్యాకెట్ ఒకటి మీ ఇంట్లో ఉండి ఏదైనా పర్లేదు తీసుకొని వేసి ఈ రెండింటిని కలపండి. అడుగంటినా పర్లేదు, కొంచెం మంట తగ్గించుకొని కలపండి. కలిపిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. మీరు కామెంట్ చేయటం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. ఉప్పు వేసుకొని కలుపుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. మీకు మంట ఎంత సరిపోద్దో అంతవరకే వేసుకోండి. నాలుగు టేబుల్ స్పూన్లు అంటే నాలుగు కాదు, వేసుకొని కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఇలా ఉన్నదాన్ని వాటర్ వేసుకుంటే కొంచెం చిక్కబడిద్ది కదా, దానికి కొంచెం ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు చూపిస్తున్నట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. అంతేనండి. ఇంకా కలిపేసుకొని మూత పెట్టేసి తీసేయటమేనండి. ఒక అరగంట తర్వాత చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.